అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ పటేల్, హైకోర్టు న్యాయవాది. ఈరోజు చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం మూడు చట్టాలను, కొత్త చట్టాలను ఈ రోజు నుండి అమల్లోకి తేవడం జరిగింది. అవి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే మూడు చట్టాలను ఈ రోజు నుండి అమల్లోకి తేవడం జరిగింది. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో భారత రాష్ట్రపతి గారిచే ఆమోదింపబడిన ఈ చట్టాలు ఈ రోజు నుండి అమల్లోకి రానున్నాయి. ఈ చట్టాలు న్యాయ వ్యవస్థలో ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పొచ్చు. ఈ చట్టాల్లో చేసిన మార్పులు చూసుకున్నట్టయితే భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ఐపీసీకి బదులుగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లకు బదులుగా ఈ చట్టంలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లకు మాత్రమే కుదించడం జరిగింది. అలాగే వంద రూపాయల ఫైన్ల నుండి మినిమం వెయ్యి రూపాయల ఫైను, మ్యాక్సిమం వచ్చేసి పదివేల రూపాయలకు కూడా ఫైన్లు విధించే విధంగా ఈ చట్టాలలో మార్పు చేయడం జరిగింది. అంటే చిన్న చిన్న నేరాలకు కూడా మినిమం వెయ్యి, ఐదు వేలు, పదివేల రూపాయల ఫైన్ పడే అవకాశాలు ఉన్నాయి. మహిళలకు, బాలికలకు ఈ చట్టంలో కీలక మార్పులు చేయడం జరిగింది. వీరికి న్యాయం చేసే విధంగా అత్యాచార నిందితులకు కఠిన శిక్షలు చేయడం జరిగింది. అందులో భాగంగా మరణశిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరిగింది. ఈ చట్టంలో చూసుకున్నట్టయితే వృద్ధులకు, మహిళల మీద జరిగే అత్యాచారాలకు, వీరికి సంబంధించిన ఎటువంటి నేరాలకు సంబంధించినా కూడా ఫోరెన్సిక్ నిపుణుల అభిప్రాయం, ఫోరెన్సిక్ నిపుణుల జోక్యం తప్పనిసరి చేయడం జరిగింది. అనగా పెద్ద పెద్ద కేసులలో, హత్యలు, అత్యాచారాల కేసులలో ఫోరెన్సిక్ రిపోర్ట్లే కీలకంగా మారనున్నాయి. వారి యొక్క జా జోక్యం లేకుండా కేసులు ముందుకు వెళ్లకుండా చేయడం జరిగింది. దీని వలన నిందితులకు శిక్ష పడే అవకాశం, నిందితులు తప్పించుకోకుండా ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఇది సిఆర్పిసికి బదులుగా ఇందులో ఈ చట్టాన్ని తేవడం జరిగింది. ఇందులో కూడా చాలా మార్పులు చేయడం జరిగింది. ఈ చట్టాన్ని చూసుకున్నట్టయితే మనం పేపర్లు, కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎఫ్ఐఆర్, ఛార్జ్షీట్ మొదలైన పేపర్లు అన్నీ ఈ చట్టం ద్వారా పోలీసులే ఉచితంగా వారికి అందించాల్సి ఉంటుంది. అలాగే సమన్లు కూడా కోర్టు నుండి రావాల్సిన సమన్స్, పోలీసు వారు నిందితులకు సమన్స్ ఇచ్చే సమన్స్ను కూడా ఆన్లైన్లో చేయడానికి, ఆన్లైన్లో సర్వ్ చేయడానికి ఈ చట్టంలో మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టంలో చూసుకున్నట్టయితే న్యాయ వ్యవస్థలో కేసులకు జాప్యం జరగకుండా చూడడం కోసం గరిష్టంగా రెండు వారాల గడువు మాత్రమే ఇచ్చే విధంగా ఈ చట్టంలో మార్పు చేయడం జరిగింది. అంటే న్యాయ వ్యవస్థలు, న్యాయస్థానాలు కేసులను త్వరగా నడిపించడం కోసం రెండు వారాల కంటే ఎక్కువ గడువు ఇవ్వరు. ఇలాంటి కొన్ని చట్టాలు చేయడం ద్వారా సత్వర న్యాయం జరగడానికి అవకాశం ఉంది. అలాగే సాక్ష్యాధారాలను భద్రపరచడానికి కూడా, కేసుల పురోగతి కోసం తొందర నడిపించడానికి కూడా ఈ చట్టాలు దోహదపడనున్నాయి. అలాగే భారతీయ సాక్ష్య అధినియం, ఈ చట్టంలో చూసుకున్నట్టయితే సాక్ష్యాధారాలు మనం ఫోన్లో, ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా తీసిన సాక్ష్యాలను కూడా పరిగణనలోకి తీసుకునే అవకాశాన్ని ఈ చట్టంలో కల్పించడం జరిగింది. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ల ద్వారా ఏ సాక్ష్యమైనా కూడా పరిగణలోకి తీసుకునే విధంగా ఈ చట్టాలలో మార్పు చేయడం జరిగింది. ఈ చట్టాలను సామాన్య ప్రజలకు, మహిళలకు, ముఖ్యంగా అత్యాచార బాధితులకు, నేరస్తులకు శిక్షలు పడే విధంగా వారు తప్పించుకోకుండా ఉండేందుకు ఈ చట్టాలు శుభపరిణామం రావడం శుభపరిణామం అని చెప్పొచ్చు. చిన్న కేసులకు కూడా ఫైన్లు పెంచడం ఒక విధంగా నేరస్తులను అరికట్టేందుకు ఉపయోగపడుతుందని ఆశించవచ్చు.